సబ్బవరం మండలంలో నాలుగవ సోమవారం సందర్భంగా లింగాల తిరుగుడు గ్రామంలో వెలిసిన స్వయంభు సోమలింగేశ్వర స్వామి ఆలయంలో భక్తులు వేలాది మంది తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన Andhra Pradesh Growell Seeds Oil Federation chairman మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ హాజరై స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ దొడ్డి రాము, సత్యనారాయణ, ధాడి లావణ్య, కన్నంనాయుడు, రాపేటి అరుణ రాము నేతృత్వంలో కోలాట పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ విశాఖ జిల్లా మహిళా అధ్యక్షురాలు నాదెండ్ల జ్యోతి, పెందుర్తి నియోజకవర్గం బీజేపీ అధ్యక్షుడు గుర్లి రామునాయుడు, సబ్బవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు Gandi Mutyala Naidu, cooperative bank chairman Gandi Devudu, Adari Nagaraju, Reddy Ramanaidu తదితరులు పాల్గొన్నారు.
ఈ లింగాల తిరుగుడు అనే పేరు పడి ఇది బహుశా ఇప్పుడే చెప్పారు మా సర్పంచ్ గారు, పద్దెనిమిది వందల యాభై ఆరులో ఈ దేవాలయం నిర్మాణం జరిగిందని. బహుశా బ్రిటిష్ వాళ్ళు అప్పుడున్న పెద్దలు మరి ఎలా కట్టారు ఈ దేవాలయాన్ని, మరి ఈ కొండ తవ్వి. బహుశా ఇది ఒక ప్రత్యేకమైన ఆలయం, చాలా బ్రహ్మాండంగా ఇక్కడ పిక్నిక్లు మరి భక్తులు కూడా చాలా ఎక్కువగా వచ్చేవారు. మళ్ళా దీనికి పునరుదయం రావాలి, చాలా అభివృద్ధి చేయాలి కోరింది. మాకు అవకాశం రావట్లేదు కానీ అవకాశం డెఫినెట్గా వస్తుంది. ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తాం. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ఐదారు మండలాల్లో మరి దేవుడు అంటే చాలా, ఈ శివకోవులు అంటే చాలా ప్రీతి. మరి మేము కోరేది ఒకటే, ఆ భగవంతుడు ఆ ఈశ్వరుడు అందరికీ కూడా చల్లగా చూడాలని ఈ కార్తీక మాసంలో మాకు కూడా అవకాశం కల్పించి దర్శన భాగ్యం కల్పించారు చైర్మన్ గారు, పెద్దలు అందరూ కూడా. బహుశా ఇటువంటి దేవాలయం మరి ఈ నియోజకవర్గంలో అప్పికొండలో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. అప్పికొండ కూడా చాలా పెద్ద ఆలయం. సో అక్కడ కూడా ఈవో గారు ఉంటారు, ఇక్కడ కూడా ఈవో గారు ఉంటారు. ఈ మిగతావన్నీ కూడా రెండు మూడు దేవాలయాలు ఉన్నప్పుడు చిన్న కోవిల్ అది. అయితే ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, ఇటువంటి దేవాలయాలన్నీ కూడా తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో వీటిని అభివృద్ధి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. బ్రహ్మాండంగా అక్కడ ఫండ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మరి దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. టీటీడీ వారు ఇలాంటి దేవాలయాల్ని ఐదు వేల దగ్గర బాగు చేస్తామని చెప్పారు. ఆ బాగు చేసిన దాంట్లో ఈ మన కాన్స్టిట్యున్సీలో కూడా ఈ దేవాలయం, అప్పకోట దేవాలయం కూడా బాగు చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.
Bharatiya Janata party ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి నాకు ఈ అవకాశం వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ యొక్క స్వయంభూ దేవాలయాన్ని ఈరోజు దర్శించుకోవడానికి రావడం మా చైర్మన్ గారి యొక్క రాము గారి యొక్క ఆయన యొక్క పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ స్వయంభూ దేవాలయాలు మన దేశంలో చాలా వరకు ఉన్నాయి. అందులో లింగాల తిరుగు అనేది అతి పురాతనమైనటువంటి దేవాలయం. ఇలాంటి దేవాలయం ఇంకా అభివృద్ధి చేసి ఈ యొక్క దేవాలయాన్ని ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకురావాలని భారతీయ జనతా పార్టీ అహర్నిశలు కష్టపడతా ఉంది. అదే రకంగా ఈ యొక్క దేవాలయం మేము పుట్టినప్పటి నుంచి కూడా అతి పురాతనంగా ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి దేవాలయం కాబట్టి సో ఇక్కడ ఈ యొక్క ఎండోమెంట్ నుంచి రిలీజ్ చేసి స్థానికులకే ఈ యొక్క అవకాశాలు ఇవ్వాలి, ఈ దేవాలయం నిర్వహించుకునే అవకాశాలు ఇవ్వాలని మా యొక్క ధార్మిక సంఘాలన్నీ కూడా ఇక్కడ చేస్తా ఉన్నాము. సో ఆ రకంగా వచ్చినట్లయితే ఈ చుట్టుపక్కల విలేజ్లన్నీ కూడా ఈ యొక్క దేవాలయం ఆదాయం మీద నెక్స్ట్ ఆ యొక్క డబ్బులతోనే డెవలప్మెంట్ చేసుకుంటామని చెప్పేసి ఈ రకంగా సందేశాన్ని ఇస్తున్నాను. భారతీయ జనతా పార్టీకి ధన్యవాదాలు.
ఈ రోజు కార్తీక మాసంలో చివరి సోమవారం అయినటువంటి ఈ రోజు ఇక్కడ లింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం అనేది చాలా అద్భుతంగా అనిపించింది. ఇక్కడ భక్తుల రద్దీ చూస్తూ ఉంటే చాలా ఎక్కువగా ఉంది. ఈ గుడిని కనుక మనం ఇంకొంచెం సౌకర్యాలు కల్పించగలిగితే, ఆ భక్తులకు కనుక ఇవ్వగలిగితే, ఈ గుడి డెవలప్మెంట్ అనేది ఇంకొంచెం చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. భక్తుల సౌకర్యాలు ఇంకొంచెం కల్పించుకోగలిగితే కనుక ఈ గుడి ఆదాయంతో ఇంకొంచెం బాగుంటుందని మేము అందరం కూడా భావిస్తున్నాము. ఎంతో పురాతనమైనటువంటి ఇలాంటి దేవాలయాలను కనుక మనం కాపాడుకోగలిగితే మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు. ఇంత ఎంతో అద్భుతాలు చేయగలిగే ఈ స్వామి దర్శనం అనేది ఈ రోజు జరగడం మేము చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాం.